నా పేరు అందె రమేశ్. నేను ప్రస్తుతం మన Korutla లోని పదకొండవ వార్డులో బీఆర్ఎస్ అభ్యర్థిగా కౌన్సిలర్గా పోటీలో నిలబడ్డాను. ప్రస్తుత ఎలక్షన్లో పోటీ చేస్తున్నాను. నేను
మీరు మొట్టమొదటిసారి ఒక వ్యాపారవేత్త నుంచి రాజకీయ నాయకుడిగా వస్తున్నారు. దీనిపైన మీ అభిప్రాయం?
నేను వ్యాపారంలో ఒక ముప్పై సంవత్సరాల వ్యాపారం చేస్తున్నాను. అయితే అనుకోకుండా ఈ అవకాశం నాకు సంజయ్ అన్న గారు పిలిచి ఇవ్వడం జరిగింది. నా గురించి తెలుసుకొని నన్ను పిలిచి ఇవ్వడం జరిగింది. నా మీద నమ్మకంతో నాకు టికెట్ ఇచ్చి నన్ను పోటీలో నిలబెట్టారు. ఆయన నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నేను నిజం చేస్తానని అనుకుంటున్నాను. దాన్ని దాన్ని నిజం చేయడానికి కొరకై కూడా నేను చాలా ప్రయత్నం చేస్తున్నాను.
ఈ వార్డు
అది నా గురించి నేను చెప్పుకోవడం కంటే ప్రజలు తెలుసుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను నా షాపు ఈ పదకొండవ వార్డులో నా షాపును స్థాపించి దాదాపు పదిహేడు సంవత్సరాలు అవుతుంది. అంతకుముందు కూడా నేను ఇదే వార్డులో చిన్నప్పటి నుంచి చదువుకొని ఇదే స్కూ అదే వార్డు నుంచి స్కూల్కి వెళ్తుంటే వస్తుంటే నేను అదే పరిచయాలు ఇప్పటివరకు కూడా నాకు ఉన్నాయి. వ్యాపారం అక్కడ స్థాపించాను కాబట్టి అక్కడ ప్రజల్లో అందరి హృదయాల్లో నేను పలకరించడము, వాళ్ళను ఎప్పుడైనా కూడా మాట్లాడిస్తూ వెళ్ళడము, అలా ఉండడం వల్ల నేను వాళ్ళ దృష్టిలో నేను ఒక స్థానాన్ని సంపాదించుకున్నాను. నేను అందుకొరకే నేను పదకొండు వార్డులో పోటీ చేస్తున్నాను ఇప్పుడు.
ఈ బీడీ కార్మికులు, ఈ పెన్షన్ల గురించి, రేషన్ కార్డుల గురించి, దీని గురించి సమస్యలు ఉన్నాయని తెలిసింది. దీని మీద మీరేమంటారు? గెలిచిన తర్వాత మీరేం హామీ ఇస్తారు?
నిజానికి పదకొండో వార్డులో బీడీ కార్మికులకు పెన్షన్స్తో పాటు వృద్ధులకు కూడా పెన్షను సరిగా రావట్లేదు. అది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలే రావట్లేదు. అలాగే వీళ్ళ పెన్షన్లతో పాటు ఇంకా మురికి కాలువలు కావచ్చు, వీధి దీపాలు కావచ్చు, రోడ్ల శుభ్రం కావచ్చు, సిమెంట్ రోడ్లు కావచ్చు, ఏది కూడా సరిగా లేదు. గత పాలక వర్గము దాన్ని పట్టించుకోవట్లేదు అసలు. అంటే నేను నేను ఆల్రెడీ ఇప్పటివరకు నేను తెలియజేశాను ఒకసారి రోడ్ షోలో, ఇప్పుడు కూడా మరొకసారి దాన్ని గుర్తు చేస్తున్నాను. నేను నేను వార్డును పూర్తిగా పరిశీలించిన నేను ఎక్కడ కూడా శుభ్రత లేదు, ఎక్కడ కూడా క్లీన్ లేదు. నిజానికి అసలు పట్టించుకున్న వాళ్ళు కూడా లేరు. నేను అందుకే ప్రతి ఇంటికి తిరిగి వాళ్ళ అభిప్రాయం కూడా సేకరించిన నేను. వాళ్ళు కూడా ఇదే చెప్పిండ్రు, మాకు గెలిచిన వారు పట్టించుకోవట్లేదు, వేరే వాళ్ళు మున్సిపల్ వాళ్ళు రావట్లేదు, మాకు ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా కూడా దాన్ని పరిష్కారం చేయట్లేదు అని అంటున్నారు. అయితే నేను వాళ్ళకు ఒకటి కోరుతున్నది ఏంటంటే, నేను కొత్తగా రాజకీయంలోకి వచ్చిన, వ్యాపారం నుంచి రాజకీయ వైపు రాజకీయం వైపు అడిగిన నేను నేను ఒక చెయ్యాలన్న సంకల్పంతో ఒక మంచి చేయాలి, ఒక వాడకట్లో ఒక మంచి చేయాలి, ఒక వాళ్ళకు దగ్గరై ఒక నేను వాళ్ళకు దగ్గరై వాళ్ళకు ఏదైనా సమస్య ఉంటే పరిష్కరించాలి అని ఒక సంకల్పంతో నేను ముందుకు వచ్చిన. నేను పాత వాళ్ళలాగా కాకుండా నేను ముందుండి పని చేయగలుగుతా, మీకు చేసి చూపించగలుగుతా అనే ఉద్దేశంతో మీ ముందుకు వస్తున్నా. నేను మీకు ఏ పని ఉన్నా కూడా నేను మీకు ఎనీ టైం అందుబాటులో ఉంటా. నేను మీరు ఏ టైం ఉన్నా కూడా నా ఇంటికి రావచ్చు, నా షాపుకు రావచ్చు, మీరు ఏ ప్రాబ్లం అయినా అడగచ్చు అనే ఉద్దేశంతో నేను పోటీలో ఉంటా. మీకు ఏదైనా చేయగలుగుతా నేను నమ్మకాన్ని మీకు ఇస్తున్నా. నేను చేసి చూపిస్తానని కూడా మీకు తెలియజేసుకుంటున్నాను.
లాస్ట్ ఇక మీ వార్డు ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటారు?
నేను కోరుకున్నది ఒకటే, మా వార్డు ప్రజలను భూ కబ్జాలు పాల్పడకుండా, దో దోపిడీలు చేయకుండా, ఎవరికి నష్టం చేయకుండా నిజాయితీగా పనిచేసే ఒక వ్యక్తిని మీరు ఎన్నుకోండి. అది నేను కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. ఒక నిజాయితీ మనిషిని ఎన్నుకొని ఒక వార్డుకు మీ ఓటుతో సమాధానం చెప్పి మీ వార్డుకు మీరు న్యాయం చేసుకోండి అని సవినయంగా తెలియజేసుకుంటున్నా. అది ఎవరికైనా కావచ్చు, నేనని నేను కావ అని చెప్పట్లేదు, కానీ ఆ విషయంలో నేను కూడా చేయగలుగుతా, నేను కూడా మంచి చేయగలుగుతా అనే సంకల్పంతో ఉన్నా కాబట్టి మీరు మంచి చూసి న్యాయంగా ఎవరైతే బాగుంటుందని ఆలోచించి మీరు ఓటేయాలని కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన మీకు మన తమ్ముడు భూ భూపతి గజపతి గజపతి గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై తెలంగాణ, జై సంజయ్ అన్న, సంజయ్ అన్న నాయకత్వం, సంజయ్ అన్న నాయకత్వం.
గుర్తుకే గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.